INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వ అవినీతిపై చర్చకు సిద్ధమా అంటూ మంత్రి అడ్లూరి లక్ష్మణ్‌కు సవాల్ విసిరారు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. కాంగ్రెస్ ప్రభుత్వ అవినీతిపై చర్చకు కొప్పుల ఈశ్వర్, పుట్టా మధుకర్, ఇతర బీఆర్ఎస్ నాయకులు ట్యాంక్ బండ్ వద్దున్న అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకోగా కొప్పుల ఈశ్వర్, పుట్టా మధుకర్, బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి సైఫాబాద్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
కోఆపరేట్ చేస్తాం, ఐదు నిమిషాలు వాయిస్ ఇచ్చి వెళ్ళిపోతాం. ప్రెస్ మాట్లాడు, ఐదు నిమిషాలు కోఆపరేట్.
పోలీసులు పెట్టి అరెస్ట్ చేయిస్తున్నారు. వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే సమాధానం చెప్పాలి. వాళ్ళు సవాళ్ళు
ఏ మనుషులు కాదు, అక్కడే చెప్తాను. మనుషులు లేక కనబడతలేరా? ఏ మనుషులు మనుషులా ఎవరు దుబ్బుతారు? ఎట్లా పడతారు అట్లా? నీ
పోలీసులు పెట్టి అరెస్ట్ చేయిస్తున్నారు. వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే సమాధానం చెప్పాలి. వాళ్ళు సవాళ్ళు
ఏ మనుషులు కాదు, అక్కడే చెప్తాను. మనుషులు లేక కనబడతలేరా? ఏ మనుషులు మనుషులా ఎవరు దుబ్బుతారు? ఎట్లా పడతారు అట్లా? నీ
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.